హాయ్ hero vijay తమిళనాడులో ఒక సంచలనం రేపారండి. ఆయన కొత్త రాజకీయం పార్టీ పెడుతున్నట్టు అయితే అనౌన్స్ చేశారు. చాలా రోజులకైతే తన ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో చాలా పోస్ట్ చేసుకుంటూ వచ్చారు. చాలా మీడియాలో, సోషల్ మీడియా కావచ్చు, లేకుంటే ఎలక్ట్రికల్ మీడియా కావచ్చు, అందరూ కూడా చాలామంది ఉత్కంఠగా అయితే దీని గురించి అయితే ప్రచారం ఎక్కువగా చేశారు. Vijay last one and half year నుంచి అయితే ఎక్కువగా ప్రచారం జరుగుతూ ఉంది. విజయ్ రాజకీయాల్లోకి వస్తాడు, అలానే కొత్త పార్టీ పెడతారని అయితే ఇలా అయితే ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ వచ్చారు. ఫైనల్గా అయితే ఈ రోజు అయితే ఆయన సోషల్ మీడియాలో అయితే అనౌన్స్ చేశారు. ఆయన పార్టీ పేరు అయితే tamilaga vetri kalagam అనే పేరుతో అయితే పార్టీని అయితే అనౌన్స్ చేశారు. తమిళనాడు తమిళనాడులో చాలా అవినీతి జరుగుతుంది, అవినీతిని అరికట్టడానికి నేను పార్టీ పెడుతున్నాను అయితే ఆయన చెప్పడం చూసాం. అలానే ఇంకా రెండు మూడు నెలల్లో పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి, దాంట్లో మరి పోటీ చేస్తారు లేదైతే క్లారిటీ లేదు. దానికి పోటీ అయితే చేయకపోవచ్చు అనుకుంటాను. ఇంత తక్కువ టైంలో పోటీ చేసే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరులో అక్కడ అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతాయి, అలానే ముఖ్యమంత్రి ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి అప్పటికైతే ప్రిపేర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా రెండు సంవత్సరాల టైం ఉంది కాబట్టి ఈ రెండు సంవత్సరాల్లో పార్టీని, అలానే కార్యకర్తల్ని, అలానే కొత్తగా ఎన్నిక కావాల్సిన ఎమ్మెల్యేలు కావచ్చు, లేకుంటే ఎమ్మెల్యేలకు పోటీ చేసే అర్హత ఉన్న అందరినీ కూడగట్టుకుని అయితే రెండు వేల ఇరవై ఆరులో అయితే ఎలక్షన్లోకి వెళ్ళే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఫైనల్గా అయితే ఇంకా చాలా ఏజ్ ఉంది అతనికైతే, వయసు చాలా ఉంది. అతని అంత ఏజ్డ్ పర్సన్ ఏం కాదు, ఫిఫ్టీలోనే ఉన్నాడు ఇంకా. మరి ఇది నార్మల్గా చెప్పాలంటే మన పవన్ కళ్యాణ్, మహేష్ బాబు వీళ్ళందరూ ఒకటే ఏజ్కి వస్తారు. అలానే మనకి తెలుగులో ఎంత పాపులరో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, అక్కడ ఈ విజయ్ కూడా అంత పాపులర్ ఉంటుంది. అలానే అతనంటే పడి చచ్చిపోయేంత ఫ్యాన్స్ అయితే అక్కడ ఉన్నారు. చాలా ఫోర్స్గా అయితే అతను కూడా రాజకీయాలు రావడం చూసాం. చూద్దాం మరి ఇక్కడ తమిళ ఇక్కడ తెలుగులో అయితే మన పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి, జనసేన పార్టీ పెట్టి ఎలా అయితే పోరాడుతున్నారో అక్కడ కూడా ఆయన పార్టీ పెట్టి పోరాడే ప్రయత్నం అయితే చేయబోతున్నారని తెలుస్తుంది. మరి సినిమాలు కంటిన్యూషన్ చేస్తూ మరి రాజకీయంలో ఉంటారా, లేకుంటే సినిమాలకి ఏమైనా ఆపేసుకొని మరి రాజకీయం చేస్తారనేది తెలియదు ప్రస్తుతానికైతే. ఇప్పుడైతే ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే జయలలిత ఉన్నంతకాలం అయితే అన్నా డిఎంకే ఉన్నంత వరకు అయితే ఏం ప్రాబ్లం లేదు. కానీ జయలలిత ఎప్పుడైతే చనిపోయిందో ఆ తర్వాత అయితే కొంచెం గ్యాప్ అయితే వచ్చింది అక్కడ అయితే. ఇప్పుడు అన్నమలై బీజేపీ తరపున అయితే కొంచెం గట్టిగా అయితే వెళ్తూ ఉన్నాడు ప్రజల్లోకి. ఆల్టర్నేట్ థర్డ్ ఆల్టర్నేటివ్గా బీజేపీ అయితే కనిపిస్తూ ఉంది. ఈ టైంలో స్పేస్ ఉంది కాబట్టి ఏదైతే అన్నా డిఎంకేలు ఏదైతే ఉందో వాళ్ళకి కొంచెం పళనిస్వామికి కావచ్చు, లేకుంటే పన్నీర్ సెల్వానికి కావచ్చు, వీళ్ళు కొంచెం అయితే కొంచెం గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ స్పేస్ని అయితే ఆయన కవర్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. విజయ్ అయితే కరెక్ట్ టైంలోనే వెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఆయన ఏ పార్టీకి అయితే మద్దతు పలకలేదు. అలానే ప్రస్తుతం అయితే డైరెక్ట్గా ఆయన సొంత పార్టీ పెట్టుకుని అయితే ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి చూడాలి, పార్లమెంట్లో అయితే చేసేటట్టు కనిపించట్లేదు, డైరెక్ట్గా అసెంబ్లీ ఎన్నికలకైతే వెళ్ళేటట్టు కనిపిస్తుంది. ఇంకా మనం ఆల్రెడీ రజనీకాంత్ గారు కూడా పార్టీ మ్యాక్సిమం అనౌన్స్ చేసి ఇంకా వస్తున్న టైంలో ఎందుకు సడన్గా ఆయన హార్ట్ అటాక్ వచ్చి, అదే కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉందని అమెరికా వెళ్ళిపోవడం, ఆయన పార్టీ మానుకోవడం, పూర్తిగా శాంతం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లప్పుడు చాలా రాజకీయం అయితే నడిచింది. ఆయన పార్టీ నడపలేని పరిస్థితి కనిపించింది అనుకుంటాను. అందుకే అతనైతే పార్టీ అయితే అనౌన్స్ చేయడానికి దగ్గర వచ్చింది. అలానే కార్యకర్తలను మీట్ అయిన తర్వాత కూడా ఆయన అనౌన్స్ చేయకుండా సడన్గా అయితే ఆ పార్టీని అయితే మూసేశారు. ఇది ఓవరాల్గా నాకు మరి ఈ పార్టీ మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. ఎందుకంటే కొత్త పార్టీలు మరి విజయ్ చాలా ఫెమిలియర్ ఫేసు, మరి ఎంతవరకు ముందుకెళ్తారో చూడాలి. రీసెంట్గా విజయకాంత్ గారు కూడా చనిపోవడం చూసాం. ఆ పార్టీ నుంచి కూడా స్పేస్ ఉంది, ఎందుకంటే ఆ కార్యకర్తలు కూడా చాలామంది డీలాగా ఉన్నారు, ఎటు వెళ్ళాలనే పరిస్థితి కనిపించట్లేదు. మరి విజయ్ వచ్చాడంటే మరి వీళ్ళందరూ ఇటు టర్న్ అవుతారేమో చూద్దాం.
Balu Facts subscribe చేయండి. క్లిక్ the bell icon. అలాగే చేయండి, లైక్ చేయండి.